కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో సుమారు 6,000 నకిలీ ఓట్లు ఉన్నాయని నియోజకవర్గ కూటమి జనసేన పార్టీ అభ్యర్థి పంతం నానాజీ అన్నారు. నియోజకవర్గంలో నకిలీ పట్టాల పంపిణీ జోరుగా సాగుతుందని వైసీపీ ఎమ్మెల్యే కన్నబాబు దగ్గర వేల నకిలీ పట్టాలు ఉన్నాయన్నారు. స్వామినగర్లో 118 నకిలీ పట్టాలు పంపిణీ చేయగా స్వామినగర్లో ఎటువంటి పట్టాలు మంజూరు చేయలేదని ఆర్టీఐ ద్వారా కాకినాడ రూరల్ ఎంఆర్ఓ కార్యాలయం తెలిపింది. జర్నలిస్టుగా పనిచేసి ఎమ్మెల్యే అయిన వ్యక్తి ఇంత దిగజారిపోవటం దారుణమని వారన్నారు. ప్రజలంతా తమ దగ్గర ఉన్న పట్టాలను ఒకసారి ఆర్డీఓ, ఎంఆర్ఓ ఆఫీసులకు వెళ్లి తనిఖీ చేసుకోవాలని కోరారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఊరి ప్రజలకు ఆ ఊరిలోనే పట్టాలు ఇస్తామని పంతం నానాజీ అన్నారు.
పోయిన నెలలో పెద్ద ఎత్తున దొంగ ఓట్లు జాయిన్ చేస్తున్నారని చెప్పి ఆర్ఓ వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎలక్షన్ కమిషన్కి జాయిన్ చేయాలి. డబుల్ ఎంట్రీలు 6,000 డబుల్ ఎంట్రీలు, డెత్లు 1,600 ఎన్నో డెత్లు, అన్ఐడెంటిఫైడ్ పర్సన్స్, అన్నోన్ పర్సన్స్ 500 అన్నీ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు దాకా మాకు వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. ఫిజికల్గా ఫోన్ చేస్తూ ఉంటే ఆర్ఓ గారు ఫోను ఎత్తట్లేదు. మొన్న రోజు మీటింగ్ పెడితే ఇంక ఫోన్లు ఎలాగే ఎత్తట్లేదు కదా అని వెళ్ళి కొన్ని కొన్ని విషయాలు చెప్పి చెప్పి రావడం జరిగింది. వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటా ఉన్నారు. సరే, పోతే గత వారం 10 రోజులుగా మీ అందరికీ నేను ఇంకో విషయం చెప్తా ఉన్నాను. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో నకిలీ పట్టాలు తిరుగుతున్నాయి. నకిలీ పట్టాలు ఎవరో కాదు, పందిట్లోంచి ఇష్యూ అవుతూ ఉన్నాయి. ఆ నలుగురు పందిట్లో ఉండి ఈ నకిలీ పట్టాలు ఇష్యూ చేస్తూ ఉన్నారు. ఇవి కాక అనేక వేల పట్టాలు, నకిలీ పట్టాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. మే 12వ తారీఖుని ఇస్తే మళ్ళీ ఎతికితే సైట్ ఎత్తుక్కోవడానికి టైం లేకుండా మే 12వ తారీఖు రాత్రి ఇచ్చి, అదే 13 పొద్దున కానీ ఇచ్చి తద్వారా ఓట్లు పొందుదామని చెప్పి చూస్తూ ఉన్నారు. ఇలా సెలవు ఇచ్చారు. దురదృష్టవశాత్తు ఈ పట్టాలు మన పత్రికా విలేకరులు కూడా కొంతమందికి ఇస్తానన్నారు. ఇచ్చారో ఇవ్వలేదో నాకు తెలీదు. ఇస్తే మీరు కూడా మోసపోయే ప్రమాదం ఉంది. ఈ పట్టాని ఏదైతే పట్టా ఇచ్చారో ఆ పట్టా సైట్ ఎక్కడ ఉందనే దిక్కు కన్నా ముందు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి, ఆర్ఐ దగ్గరికి వెళ్ళి, ఆర్డీఓ దగ్గరికి వెళ్ళి ధృవీకరించుకుని ఇది పట్టా అని చెప్పి తెలుసుకోండి. ఎందుకంటే